నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో సాంబార్ రైస్ చాలా టేస్టీగా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. సో దానికోసం కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం రెండు గ్లాసులు పప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక్కో గ్లాస్కి త్రీ గ్లాసెస్ చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఆరు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాఫ్ట్గా ఉడికించుకోవాలి రైసు. మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉడికిందంటే సాంబార్ రైస్కి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది నాకు ఈ బాటిల్ మెజర్మెంట్ లేదు, కరెక్ట్గా వేస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఉడికిపోద్ది. ఒకసారి అంతా ఈ విధంగా అంచులంతా ఇలా తుడిచేసి కుక్కర్కి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. కుక్కరు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు, ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని రైస్ ఎలా ఉడికిందో చూద్దాం ఒకసారి. చూసారా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరీ గట్టిగా లేదు, చాలా సాఫ్ట్గా ఉడికిందనమాట. సో ఇప్పుడు ఈ రైస్ ఒక బౌల్లో షిఫ్ట్ చేసేస్తున్నాను. తర్వాత చింతపండు రసం తీసుకొని ఉంచుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా వాష్ చేసుకొని పులుసు చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ పులుసులోకి పసుపు, కారం, సాల్ట్, ధనియా పౌడర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఏ వెజిటేబుల్ నచ్చుతాయో ఆ వెజిటేబుల్ వేసుకోవచ్చు. నేనైతే పొటాటో, క్యాప్సికమ్, ఒక బ్రింజాల్, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఈ కారాలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను. వీటిని ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని పొటాటో, టమాటో, కొత్తిమీర, ఆనియన్, బ్రింజాలు తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత వెజిటేబుల్స్ ఒక్కొక్కటిగా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. పులుసు ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉడుకుతుంటే ఈ విధంగా వేసుకున్నామంటే కొంచెం ఇంకా బాగుంటుంది టేస్ట్. సో వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. బ్రింజాల్, ఆనియన్ వేసేసా అండ్ పొటాటోస్ కూడా వేస్తున్నాను. క్యాప్సికమ్ అండ్ టమాటోస్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని కాస్త ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంగువ ఇవన్నీ బాగా వేగిన తర్వాత కాస్త ఇంగువ కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని పులుసు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు కూడా యాడ్ చేసుకొని ఇంకాస్త వాటర్ కావాలంటే యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని పులుసు యాడ్ చేసుకోవాలి. తక్కువ వెజిటేబుల్సే వేసాను, మీరు ఏ వెజిటేబుల్ ఉన్నా వేసుకోవచ్చు, ఇవే వేయాల్సినంత అవసరం లేదు. చింతపండు రసం వేసేసి ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని కలిపేసి ఉప్పు కారాలన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ పులుసు బాగా ఉడికిన తర్వాత, ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా రైసు, రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉడికిపోవచ్చింది, ఇంకాస్త ఉడికితే సరిపోతుంది. కొంచెం థిక్ అయిన తర్వాత రైస్ వేసుకోవాలి. సాంబార్ పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఎవరెస్ట్ సాంబార్ పౌడర్ వేస్తున్నాను, మంచి అరోమాతో బాగుంటుంది. ఇప్పుడు రైస్ కూడా వేసేసి కలిపేసుకోవాలి. సాఫ్ట్గా ఉడికింది కాబట్టి ఇది మరీ మ్యాష్ అయిన అవసరం లేదు. గడ్డలు ఏం లేకుండా గరిటతో అలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ కలుపుకుంటే సరిపోతుంది. సో బాగా కలుపుకున్న తర్వాత ఇలా గడ్డలు ఏం లేకుండా కలిపేసేయాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసుకోవడమే. ఫైనల్గా ఒక టూ ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. అప్పడాలు కానీ వడియాలు కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక స్పూన్ అంత నెయ్యి వేసి సర్వ్ చేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్ట్ సాంబార్ రైస్ రెడీ అయిపోయింది. Thanks for watching.